హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారనుకుంటున్నా. నేనైతే ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? నేను మా Husband అయితే చేపలు తీసుకురావడానికి సముద్రానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడికి నేనైతే ఎప్పటి నుండో రావాలనుకుంటున్నాను, కానీ నాకైతే అస్సలు కుదరలేదు. వచ్చానండి. ఎప్పుడు వచ్చానంటే మ్యారేజ్ అయిన కొత్తలో వచ్చాను. అస్సలు గుర్తే లేదనమాట నాకు వచ్చినట్టు కూడా. సో ఇంకా ఇవాళకి కుదిరింది. సో ఇంక ఫస్ట్ రాగానే ఇక్కడ చూడండి, ఇంకా చూసేంత దూరం ఫుల్ షిప్స్ అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే చేపల కన్నా చేప తలకాయలు తీసుకురావడానికి అయితే వచ్చామండి మెయిన్గా. అవైతే మనకు స్పెసిఫిక్గా కొన్ని షాప్స్లోనే దొరుకుతాయి. అలా ఒక షాప్కి అయితే వచ్చామన్నమాట. చూసారు కదా, ఇవే మేము సెలెక్ట్ చేసుకున్న చేప తలకాయలు. ఒక్కొక్కటి ఎంతెంత పెద్దదిగా ఉందండి బాబోయ్. ఇంకా అది కాదండి, ఇక్కడ మేము వీడియో అయితే షూట్ చేస్తున్నానా, కింద చూసుకోలేదండి నేనైతే. ఇక్కడ ఫిష్ ఉన్నది, వామ్మో తొక్కేశాను. చూస్తే ఇంత పెద్ద ఫిష్ అండి, అసలు ఒకసారిగా భయపడ్డానమాట. దీని పేరేంటో కూడా నాకు తెలియదు అసలు ఈ ఫిష్ పేరు. ఈ ఫిషే కాదండి, నాకైతే మ్యాక్సిమం అసలు చాలా ఫిషెస్ నేమ్ అయితే తెలియనే తెలీదు. ఇంకా అలా ఉంటుంది మనతో అయితే చూసుకోకుండా అలా చేశాను నేనైతే. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో ఫిష్ అయితే. చాలా చాలా ఫిషెస్ అయితే ఉన్నాయండి ఇంకా ఈ షాప్లో రకరకాలుగా. ఫైనల్గా మేము సెలెక్ట్ చేసుకున్న చేప తలకాయలను అయితే ఇక్కడ క్లీన్ చేసి ఇచ్చేస్తున్నారు. ఇంకా మనకి ఏం కావాలో సెలెక్ట్ చేసుకోవాలని తర్వాత క్లీనింగ్ కూడా వాళ్ళే చేసి ఇచ్చేస్తారనమాట. ఇంకా నేనైతే ఫిషెస్ని అలానే ఇచ్చేస్తారేమో అనుకున్నాను, కానీ కట్ చేసి మంచిగా ఇచ్చారు. కట్ చేసి ఇవ్వగానే చాలా పీసెస్ అయ్యానండి అవైతే. ఇంకా మాకైతే అసలు అర్థం కాలేదనమాట. ఇంకా తెలుసుంటే ఒక 3 అలా తీసుకొని ఉండేవాళ్ళం. ఇంకా 4 అయితే ఆర్డర్ పెట్టేసామా. ఫుల్గా ఒక 2 కేజెస్ వరకు వచ్చేసింది అనమాట ఫిష్ అయితే. ఇంకే చేసేది ఏం లేదు కదా, ఇంకా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 3-4 డేస్ అలా చేసుకోవచ్చు. అదే 3-4 టైమ్స్ అలా చేసుకోవచ్చు మాకైతే. సో తీసుకొని అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంకా ఫిషెస్ అన్నీ చాలా ఫ్రెష్గా తీసుకొచ్చి పెడుతూ ఉన్నారనమాట. ఎన్ని రకాల ఫిషెస్ ఉన్నాయో చూడండి. ఇంకా మేము ఆ చేప తలకాయలతో పాటు ఈ చిన్న చేపలు కూడా 1 కేజీ అయితే తీసుకున్నాము. ఇంతవరకు నేను ఆ చిన్న చేపలు అయితే వండలేదు, సరే ఒకసారి చేసి చూద్దాం అని అయితే తీసుకున్నాం అనమాట. ఫైనల్గా ఇక్కడ మన ఫిష్ కటింగ్ అయితే రెడీ అయిపోయి ప్యాక్ చేసి ఇస్తున్నారు మనకైతే.
చాలా చాలా రకాలున్నాయండి. మనకి ఏ ఫిష్ కావాలన్నా కూడా దొరుకుతుంది ఈ సముద్రంలో అయితే. ఇప్పుడు నేను షాప్‌కొచ్చానండి. షాప్ బయటైతే వామ్మో! అస్సలు కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదనమాట. అంత జనం ఉంటారు. యాక్చువల్లీ ఇవాళ సండే కాదండి. అందుకే కొంచెం ప్రశాంతంగా ఉంది. లేకపోతే ఫుల్లు రష్ ఉంటారు ఇక్కడైతే. ఇంకా మేమైతే తీసుకొని రిటర్న్ అయితే అయిపోయామా. పైన ఎండైతే మండిపోతుందండి బాబోయ్! ఇంకా హెల్మెట్ అయితే ఇచ్చారు మా ఆయన పట్టుకోమని చెప్పి. ఇంకా పట్టుకోవడం ఎందుకని నేనైతే వేసుకొని కూర్చున్నాననమాట. చాలా ఎండగా ఉందండి. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ ఒక 10:00 అలా అవుతోంది. ఎండ అయితే చంపేస్తుందండి బాబోయ్! నాకైతే మంచిగా దాహం వేసిందనమాట. సరే ఇంకా ఎక్కడన్నా మజ్జిగ అలా తాగుదామని చూస్తుంటే ఇంకా ఒక బండి అయితే కనిపించింది. ఇంకా ఇక్కడైతే మజ్జిగతో పాటు అంబలి కూడా దొరికిందండి. సో తాగేసి వెళ్దాం అన్నట్టుగా ఆగామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే మా Husband మజ్జిగ తీసుకొని అయితే తాగేస్తున్నారు. ఇంకా నేనైతే నాకు మజ్జిగ వద్దు, నేనైతే అంబలి తాగుతానైతే చెప్పానన్నమాట. సో నాకైతే అక్కడ అంబలైతే రెడీ చేస్తూ ఉంది. ఎండ చూసారు కదా ఎలా ఉందో, వామ్మో బాబోయ్ అలా ఉందండి. ఇంకా ఇక్కడైతే నా అంబలైతే రెడీ అయిపోయిందండి. అసలు ఈ చెంబుతో అయితే 30 రూపీస్ అనుకుంటాను. ఫుల్ అయిపోయిందండి అసలు. ఇంకా దాంతోపాటు ఎన్ని రకాల సైడ్ డిష్లో చూడండి, ఇంకా మ్యాంగో, పుదీనా చట్నీ, టమోటా చట్నీ, నెక్స్ట్ అయితే లెమన్, మజ్జిగ మిరపకాయలు, ఇలా చాలా సైడ్ డిష్ అయితే ఇచ్చారనమాట. చాలా చల్లగా ఉంటుందండి మార్నింగ్ టైంలో అంబలి తాగితే. నాకైతే చాలా చాలా ఇష్టం. డైలీ అంబలే ఇచ్చినా కూడా తాగుతాను, అంత ఇష్టం నాకైతే. ఫైనల్‌గా నేనైతే ఇక్కడ అంబలి తాగేస్తున్నాను. ఫస్ట్ అయితే మ్యాంగో ట్రై చేద్దామని అలా నోట్లో పెట్టుకున్నానండి. బాబోయ్! పుల్లగా ఉందన్నమాట మ్యాంగో అయితే. ఇంకా ఫైనల్‌గా తాగేసాను ఎలానో. చాలా చాలా బాగుండిందండి అసలు, నాకైతే చాలా నచ్చిందనమాట. ఇంకా టైం అయితే ఇప్పుడే ఒక 10:00 అలా అయిపోయిందా. ఇంకా ఇంటికెళ్ళి ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తాంలే, ఇంకా పిల్లలకు కూడా పార్సల్ అయితే తీసేసుకుందామని ఇక్కడ చెప్పేశామన్నమాట. సో వాళ్ళు కూడా రెడీ చేస్తూ ఉన్నారు. మా పిల్లలకు కూడా చాలా చాలా ఇష్టం అండి అంబలంటే. సో పార్సల్ అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. ఇంటికెళ్ళి చూస్తే పిల్లలైతే ఇంకా లేవలేదన్నమాట, ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. సో మేము వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్ కల్లా లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి తర్వాత అయితే ఈ అంబలైతే తాగారు. వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది, ఇద్దరికి నచ్చింది కాదు, వాళ్ళకి ఎక్కువ ఇష్టం అండి. ఎప్పుడు ఇంట్లో కూడా నేను చేస్తూ ఉంటాను కదా, వీక్లీ 2 టైమ్స్ అలా చేస్తాను ఇంట్లో. సో బాగా అలవాటు అంబలంటే వాళ్ళకి. ఇంకా తాగేసి చాలా బాగుందని అయితే చెప్పారు. సో ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే మాకు ఈ అంబలే అండి, చాలా బాగుండింది. ఇంకెప్పుడైనా నేను ఆఫ్టర్నూన్ రైస్ మిగిలిపోతుంది కదా, ఆ రైస్తో నైట్లోనే అంబలైతే కలిపి పెట్టేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అంబలైతే కలిపేస్తాను. దీని గురించి నేను ఫుల్గా లాస్ట్ వీడియోలో ఒకసారి చెప్పానండి, చూసేయండి. ఇంకా ఇదేనండి ఇవాళ వీడియో. ఇంకా మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాం కదా. ఎండ చూసారా మండిపోతుందండి బాబోయ్. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేసేయండి. నేనైతే ప్రతి కామెంట్కి రిప్లై అయితే ఇచ్చేస్తాను. మీరు మాత్రం మర్చిపోకుండా వీడియోకి లైక్ ఇచ్చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్. Thanks for watching. వెళ్తూ వెళ్తూ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.